మొదటగా మన Tollywood ticket channel చూసేటువంటి వాళ్ళు మన Tollywood ticket channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పవన్ కళ్యాణ్ నటించినటువంటి లేటెస్ట్ చిత్రమే హరిహర వీరమల్లు. ఈ యొక్క చిత్రానికి సంబంధించి అయితే ట్రైలర్ అయితే రిలీజ్ చేశారు. ట్రైలర్ రిలీజ్ చేసినటువంటి తర్వాత అనుకున్నటువంటి దానికంటే కూడా ఇరవై నాలుగు గంటల్లో వచ్చేసి ఆ సౌత్కు సంబంధించినటువంటి రికార్డులు మొత్తం కూడా బ్రేక్ చేసింది అనేది మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. ఎందుకంటే ఈ యొక్క hari hara veeramallu trailer వచ్చేసి ఇరవై నాలుగు గంటలు కంప్లీట్ అయ్యేసరికి ఫార్టీ ఎయిట్ మిలియన్ వ్యూస్ రాబట్టి గతంలో ఉన్నటువంటి ట్రైలర్స్ అంటే దేబరా, అదేవిధంగా పుష్ప టూ, ప్రభాస్కి సంబంధించినటువంటి ఏ మూవీస్ అయినా కానీ ఆ మూవీస్ పరంగా ఉన్నటువంటి అన్ని రికార్డులను కూడా బెండి తీసింది అనేది మనము hari hara veeramallu trailer చూస్తే మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. సో ఫైనల్గా మనం అనుకుంటే మనకు ట్రైలర్ వచ్చేసి అనుకున్నటువంటి దానికంటే కూడా డబుల్ వ్యూస్ వచ్చాయి అనేది మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. hari hara veeramallu trailer వచ్చేసి మొత్తం వరల్డ్ వైడ్గా వచ్చేసి ఇరవై నాలుగు గంటలు కంప్లీట్ అయ్యేసరికి సిక్స్టీ మిలియన్ వ్యూస్ వచ్చాయి అనేది మనకు సిక్స్టీ మిలియన్ వ్యూస్ వచ్చినట్టు అన్ని భాషలలో కలిపి అనేది మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు అనమాట. అంటే గతంలో పవన్ కళ్యాణ్లో ఉన్నటువంటి ఏ యొక్క ట్రైలర్ కానీ ఇలాంటి వ్యూస్ రాబట్టలేదు. ఈ యొక్క పవన్ కళ్యాణ్ hari hara veeramallu trailer వ్యూస్ చూసిన తర్వాత వచ్చేసి ఈ యొక్క సినిమా కోసం ఏ విధంగా వెయిట్ చేస్తున్నారో అనేది మనము స్పష్టంగా కూడా ఈ ట్రైలర్ వ్యూస్ చూస్తే మనకు స్పష్టంగా కూడా అర్థమవుతుంది. సో ఫైనల్గా మనం అనుకుంటే మనకు సౌత్లో ఉన్నటువంటి రికార్డ్స్, అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి అన్ని రికార్డులు కూడా టాలీవుడ్లో రికార్డులు బ్రేక్ చేసి పవన్ కళ్యాణ్ మొదటి స్థానాన్ని సరిపెట్టుకున్నాడు అనేది మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు అనమాట. సో ఫైనల్గా పుష్ప టూ, ntr, prabhas ఈ అన్నిటువంటి రికార్డులను బ్రేక్ చేశాడు పవన్ కళ్యాణ్ అనేది మనము స్పష్టంగా కూడా అర్థమవుతుంది. సో మరి ఈ యొక్క ట్రైలర్ చూసాం కదా, ఏ విధంగా ఉందనేది మీరు కామెంట్ సెక్షన్ తెలియజేయండి. అదేవిధంగా ఈ యొక్క చిత్రంపై కూడా అభిమానులు చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. Thank you.